ఎన్నికల సంఘం ఆదేశాల మేరకు నెల్లూరు నగర నియోజకవర్గం నెల్లూరు సిటీ పరిధిలోని అన్ని రాజకీయ పార్టీల ప్రతినిధుల నుంచి విలువైన సూచనలను ఆహ్వానిస్తున్నామని ఎలక్టోరల్ రిజిస్ట్రేషన్ అధికారి వైవో నందన్ తెలిపారు. నెల్లూరు కార్పొరేషన్ కార్యాలయం కమాండ్ కంట్రోల్ సెంటర్లో వివిధ రాజకీయ పార్టీల ప్రతినిధులతో బుధవారం ఆయన సమావేశమయ్యారు. ఈ సందర్భంగా ఈఆర్ఓ నందన్ మాట్లాడుతూ ప్రధాన ఎన్నికల అధికారి సూచనల మేరకు రాజకీయ పార్టీల ప్రతినిధులతో చర్చించి వివిధ అంశాలపై తగు చర్యలు తీసుకోవడానికి సమావేశం నిర్వహించినట్లు తెలియజేశారు. నియోజకవర్గ పరిధిలో నూతనంగా 10 పోలింగ్ బూతులను ఏర్పాటు చేయనున్నట్లు, భవనములు ఉపయోగంలో లేని కారణంగా మరో 4 పోలింగ్ బూతుల స్థానాన్ని మార్పు చేస్తున్నట్లు ఈఆర్ఓ ప్రకటించారు. ఓటరు జాబితాలో ఒకే కుటుంబానికి చెందిన ఓటర్లు ఒకే క్రమంలో ఒకే పోలింగ్ బూత్ పరిధిలో ఉండేలా చూడాలని రాజకీయ పార్టీల ప్రతినిధులు కోరారు. ఈ సమావేశంలో భారతీయ జనతా కాంగ్రెస్ పార్టీ నుంచి సంజయ్ కుమార్, తెలుగుదేశం పార్టీ నుంచి మహేష్, సిపిఎం నుంచి పెంచల నర్సయ్య, జగదీష్, జనసేన పార్టీ నుంచి శ్రీకాంత్, 117 నెల్లూరు నగర అసెంబ్లీ నియోజకవర్గ AERO Shafi Malik, Nellore election superintendent Padma సిబ్బంది పాల్గొన్నారు.
అప్పుడు ఎవరైతే పార్టిసిపేట్ చేస్తారో వాళ్ళని కొంతమందిని పిలిపించేసి ఇక్కడ చూడండి.
ఈ మెడికల్ కాలేజ్ ఆ స్టూడెంట్స్కి అయితే అసలు ఏం అవేర్నెస్ లేదు సార్. ఇంజనీరింగ్ కాలేజీలో చదువే చదువు, అది 24 గంటల లైఫ్ రోబోలాగా. అంటే
ఇప్పుడు ఉందిలేండి, మరీ అంత ఏం లేదు. ఇప్పుడు కూడా ఇప్పుడు మొన్న రీసెంట్ ఎలక్షన్లో కానీ అంతకుముందు ఎలక్షన్లో కానీ యూత్ ఓటింగ్ బాగా పెరిగింది. యూత్ ఓటింగ్ అంటే పర్టికులర్లీ 2019 ఎలక్షన్ చూసుకుంటే 2019 ఎలక్షన్స్లో యూత్ అప్పుడున్న పరిస్థితులు కావచ్చు, ఏమైనా కావచ్చు, చాలా ఎక్కువ పార్టిసిపేట్ చేశారు. మొన్న కూడా వస్తూ ఉంది సోషల్ మీడియా వాటి వాళ్ళు కొంతవరకు. ఇంకా కామ్రేడ్స్ చెప్పండి. Okay, thank you.
అనధికార లేఅవుట్ల ప్లాటుల క్రమబద్ధీకరణ పథకము 2020 సవరణ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం GOMS number 134 MA&UD శాఖ తేదీ 26/7/2015 ద్వారా లేఅవుట్లు మరియు ప్లాట్లు క్రమబద్ధీకరణ నిబంధనలు LRS 2020ను విడుదల చేసింది. 30/6/2025కు ముందు రిజిస్టర్ కాబడిన అనధికార లేఅవుట్ల ప్లాట్లు యజమానులు మరియు లేఅవుట్ ఓనర్స్ ఇందులో అప్లై చేసుకొనగలరు. 26/7/2025 నుండి 90 రోజుల్లో అనగా 24/10/2025 లోపు lrsdtcp.ap.gov.in అనే పోర్టల్ ద్వారా 10,000 రూపాయలు మొదటగా చెల్లించి అప్లికేషన్ చేసుకోవచ్చు. 4000 స్క్వేర్ సెంటీమీటర్స్ లేదా 4783 చదరపు గజాల లోపు విస్తీర్ణము గల వ్యక్తిగత స్థలాల రహదారి సముదాయంతో ఉన్నవారు కూడా ఇందులో దరఖాస్తు చేసుకునవచ్చు. ప్లాటు యజమానులు ఓపెన్ స్పేస్ ఛార్జెస్ మరియు అపరాధ రుసుము చెల్లించాలి. లేఅవుట్లలో 10% ఓపెన్ స్పేస్ లేని ఎడల ప్లాట్ల యజమానులు ఈ స్కీమ్లో 14% ఓపెన్ స్పేస్ ఛార్జెస్ చెల్లించేవారు ఇప్పుడు 7% ఓపెన్ స్పేస్ ఛార్జెస్ చెల్లించవలెను. 45 రోజులలో తేదీ 19/9/2025 లోపు మొత్తం రుసుము చెల్లిస్తే అపరాధ రుసుములో 10% రాయితీ. 45 రోజుల నుంచి 90 రోజుల్లో అనగా 24/10/2025 లోపు చెల్లిస్తే అపరాధ రుసుములో 5% రాయితీ. 90 రోజులలో దరఖాస్తు చేసుకొనని ఎడల కఠిన చర్యలు తీసుకొనబడును. సదరు భూమిని 22A register నిషేధిత రిజిస్టరులో నమోదు చేసి రిజిస్ట్రేషన్ నిలుపుదల చేస్తారు. ఇతర వివరములకు మరియు సందేహములు తెలుసుకున్నటకు Nellore urban development authority Nellore కార్యాలయమునందు town planning విభాగమును సంప్రదించవలెను. ఇట్లు కోటంరెడ్డి శ్రీనివాసులు రెడ్డి, నుడా చైర్మన్ మరియు K Karthik IAS vice chairman NUDA.